మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాదునకు మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాదునకు శుభమంగళమని పాడరే మన గణనాదునకు హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను మంగళమని మంగళమని మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాదునకు మంగళమని మంగళమని మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాదునకు జయమంగళమని పాడరే మన గణనాదునకు కరివదనా సదనునికి కాంతిమంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం కరివదన సదనునికి కాంతిమంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాదు సిద్ధిబుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం సదాశివుని కీర్తునకు సర్వమంగళం సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం సదాశివుని కీర్తునకు సర్వమంగళం మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాదునకు శుభ మంగళమణి పాడరే మన గణనాదునకు జయ మంగళమణి పాడరే మన గణనాదునకు జయ మంగళమణి పాడరే మన గణనాదునకు మన గణనాదునకు మన గణనాదునకు మన గణనాదునకు